శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 10వ అధ్యాయం. మృగశృంగుని వివాహం. దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు ఇట్లా చెప్పసాగిరి. పువ్వు వికసించగానే వాసన వేయును, అది ఒకరు నేర్పవలసిన అవసరం లేదు, అది ప్రకృతి నైజం. ఆ విధంగానే మృగశృంగుడు బాల్యదశ నుంచి హరినామస్మరణ ఎందు ఆసక్తి కలవాడయ్యెను. అతనికి 5 సంవత్సరాలు నిండిన తర్వాత గురుకులంలో చదువ వేసిరి. అచట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకొనుచు అధ్యాపకుల మన్నలను పొందుచు పాండిత్యం సంపాదించెను. విద్యలు పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్యనదుల్లో స్నానమాచరించి మాఘమాస ఫలమును సంపాదించి ఉండెను. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులు కన్యను చూసి వివాహం చేయటకు నిశ్చయించిరి. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకునేదని తన మనోనిశ్చయంలో తల్లిదండ్రులకు తెలపగా, కుమారుని ఇష్టప్రకారంగా ఒక మంచి ముహూర్తంలో మృగశృంగునకు సుశీలకు అతి వైభవంగా వివాహం చేసిరి. సుశీల స్నేహితురాండ్రకు మిగిలిన ఇద్దరూ మృగశృంగుని చూసి, ఆర్య, మా స్నేహితురాలకు సుశీలను పెళ్లి చేసుకున్నట్లే మా ఇద్దరిని కూడా ఈ శుభలగ్నం పరిణయమాడుము అని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్టే మమ్మ కూడా పెండ్లాడమని ఆడపడుచులు పట్టుపట్టినారు. మరి పురుషునికి ఒక్క భార్యే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకున్నట్టుకు శాస్త్రములు అంగీకరించుచున్నవి కదా. దశరథునికి ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునికి 8 భార్యలు, పరమేశ్వరునికి గంగా గౌరి ఇద్దరు. వారికి లేని అభ్యంతరాలు నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టిరి. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహపు వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా మృగశృంగుడు అభ్యంతరం తెలపవలదు, ఆ ఇరువురు కన్యల అభీష్టం నెరవేర్చుము, వారు దుఃఖించినా నీకు జయం కలగదు, అయినను ఇటువంటి ఘటనలు మున్ను అనేకములు జరిగి ఉన్నవి అని పలికిరి. పెద్దలందరి అభిమతం ప్రకారం మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతం దిలీపునికి వివరించగా, మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములను తెలియచేసి నన్ను సంతృప్తిని చేయుడు అని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇలా చెప్పసాగిరి. రాజా, వివాహములు ఎన్ని విధములు వాటి వివరములు చెప్పేదను, సావధానుడే ఆలకించుము.
బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయు వివాహనకు బ్రాహ్మము అని పేరు. యజ్ఞము చేయు వానికి యజ్ఞము చేయుటకు వధువునిచ్చి పెళ్లి చేయు దానిని దైవము అని పేరు. పెండ్లి కుమారు నుంచి 2 గోవులను పుచ్చుకొని అతనికి పెండ్లి కూతునిచ్చి పెండ్లి చేయు దాన్ని ఆర్షము అందురు. ధర్మము కోసం దంపతులు కట్టుబడి ఉండునని దీవించి చేయు వివాహానికి ప్రాజాపత్యము అని పేరు. డబ్బు పుచ్చుకొని కన్యకు ఇచ్చి వివాహం చేయడాన్ని అసుర అని పేరు. ఒకరినొకరు ప్రేమించుకొని వారంతట వారు చేసుకుని వివాహమును గాంధర్వ వివాహం అందురు. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమడు దానిని రాక్షస వివాహమని అందురు. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లి చేసుకుని దాన్ని పైశాచికమని పేరు. ఈ 8 రకములు వివాహ సంబంధమైన పేర్లు కాన వాటి ధర్మములు తెలియపరచదును, ఆలకించుము. గృహస్థాశ్రమ లక్షణము. మంచి నడవడికతో ఇహము పరము సాధించవలనన్న ఈ గృహస్థాశ్రమం ఒక్కటే సరియైన మార్గం. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకున్నంత ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకునుట, అతిథి సత్కారములు ఆచరించుట మొదలగు సద్గుణములతో నడుచుకునే వాడే సరియైన గృహస్థుడు అనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములు ఆచరించు వారికి మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకొని లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజించవలెను. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దానధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. కావున ప్రతి మనుజుడు ఇహ సుఖములకే కాక పరసుఖముల గురించి కూడా ఆలోచించవలెను. పతివ్రత లక్షణములు. పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తం అనేక ఘనకార్యములు చేసినా కానీ మంచి ఫలములు పొందలేకపోతున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించవలెను. తన భర్త యొక్క మంచి గుణముల్ని స్వీకరించవలెను కానీ అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అటులనే పురుషులను స్త్రీ యొక్క అందముని చూడక శీలము గుణములను లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్యానురాగంతో కాపురం చేసిన యెడల ఆ సంసారము ఎంతో బాగుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథి సేవలను కూడా తగు భక్తితో చేసినడలా అట్టి స్త్రీకి సద్గతి కలుగును.
భార్య తన భర్త ఆలోచనందు మంత్రి వలె సలహాలు ఇవ్వవలెను. పనిపాటలు ఎందు సేవకురాల వలె నడుచుకునవలెను. భోజనం వడ్డించినప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయంగా భోజనం పెట్టునో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలెను. శయన మందిరమందు వేశ్యవలె భర్తకు ఆనందం కలగజేయవలేను. రూపంలో లక్ష్మిని పోలి ఉండవలేను. ఓర్పు వహించడంలో భూదేవిని పోలి ఉండవలెను. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకునో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడును. స్త్రీ బహిష్టు అయిన 4 దినములు ఏ పనిని చేయరాదు. అతిగా మాట్లాడకూడదు. ఎవరినీ ముట్టుకునరాదు. ఆ 4 రోజులు విశ్రాంతి తీసుకునవలెను. నాలుగవ రోజున సూర్యోదయం కాకుండా తలంటి నీళ్లు పోసుకొని శుభ్రమైన ఉడుపులు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్యభగవానునికి నమస్కరించి తర్వాత తమ ఇష్టదేవతలను పూజించవలెను. ఎటువంటి సమయమందైనా భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలం గడుపుచుండెను. గృహస్థాశ్రమును ఆదరించుచుండెను. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లాడుతుంది కదా అని మృగశృంగుడు మిగులు ఆనందించెను. ఆ ముగ్గురు పడతలతోనూ సంసారం చేయుచుండెను. అటుల కొంతకాలం జరిగింది. సుశీల అను భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నమన ఒక కుమారుని కనెను. తనకన్నా తన కుమారుడు అన్ని విద్యలందు గొప్ప ప్రవీణుడు కావాలని ఆశ కలవాడై జాతకర్మలు జరిపించి కుమారునికి మృకండు అని నామకరణం చేశారు. మృకండు దినదిన ప్రవర్ధమానుడే తల్లిదండ్రుల ఎడ, బంధుజనుల ఎడ, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచుండెను. 5 ఏళ్లు నిండినవి. మృగశృంగుడు మృకండునకు ఉపనయనం చేసి విద్యనభ్యసించుటకై గురుకులమునకు పంపించినాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొంచు సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలు పొందుచు యుక్త వయసు వచ్చేసరికి చదివి సకల శాస్త్రములందు ప్రావీణ్యత సంపాదించెను. మృకుండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల దగ్గరకు వచ్చెను. మరికొంతకాలంనకు మరుద్వతి అను కన్యతో వివాహం చేసిరి. ఆనాటి నుండి మృకుండు గృహస్థాశ్రమం స్వీకరించెను. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలకు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పిరి. పెద్దవారైన తర్వాత వివాహం చేసెను. తన కుటుంబమంతయును మాఘమాసంలో స్నానములు, జపములు, దానధర్మములు మరింత నిష్ఠతో జరపవలసిందిగా ప్రోత్సహించెడివాడు. తాము ఆర్జించుకున్న మాఘమాస ఫల ప్రభావంచే సంసారమునందు ఏ ఇబ్బంది లేకుండా ఉండుటయే కాక మృగశృంగునికి మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖలు అవుచున్నది కదా అని సంతోషించుచు తనకింకా ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యానికి పోవాలని సంకల్పించి తపస్సు చేసుకున్నట్టు అడవికి వెళ్ళి తన తపోబలంతో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకుని నారాయణ కృపకు పాత్రుడై వైకుంఠమునికి ఎగెను. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలం వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయే కాక బొందితో శ్రీమన్నారాయణుని వెంట వైకుంఠానికి వెళ్ళినాడు. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతం చెప్తాను, ఆలకించుము అని వశిష్ఠుల వారి దిలీప మహారాజుకి ఇట్లా వివరించారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయినాటి నుండి జ్యేష్ఠపుత్రుడు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూచుచుండెను. ఆయనకు ఒక విచారం పీడించుచుండెను. అదెట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోచుండెను. అతడొకనాడు ఈ విధంగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రం, సాంబశివునకు ప్రత్యక్ష నిలయం. అటువంటి వారణాసిని చూసినంత మాత్రాన సకల పాపములు హరించుటియే కాక మనసునందు కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములు పొందగలిగిరి. కాన నేను నా కుటుంబ సమేతంగా వెళుదును అని మనసును నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరెను. మార్గమధ్యమున అనేక క్రూరమృగముల బారి నుండి క్రిమికూటముల ప్రమాదం నుంచి అతి కష్టం మీద తప్పించుకుని కుటుంబ సహితంగా కాశీక్షేత్రం వెళ్ళాడు. కాశీపట్టణం ఆనుకుని ఉన్న పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహించుచున్నది. మృకుండు పరివార సహితంగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమునందు కాలకృత్యాది స్నాన విధులు నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరానికి బయలుదేరి వెళ్ళెను. ఆలయంలోకి రాగానే మృకుండునికి ఎక్కడలేని ఆనందం కలిగెను. తన జన్మ తరించనని తాను కైలాసమందున్నట్టు తలచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగం అనే నామకరణం చేసి దానికెదురుగా తన భార్య పేర మరొక లింగం ప్రతిష్ఠించెను. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానం గడపనించెను. ఒక దినమున మృకండుని మువ్వురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచిరి. మృకండు చాలా కాలం దుఃఖించెను. విధిని ఎవరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానించుచు ప్రాణములు విడిచిరి. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారాలు కావించి మాతృరుణం తీర్చుకున్నాడు. మృకండునికి ఎంతకాలము సంతానం కలగనందున కాశీక్షేత్రం వచ్చినాడు కదా, సంతానం కొరకు భార్యా సమేతుడే విశ్వనాథం గురించి తపస్సు చేశాడు. అనేక దానధర్మాలు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమేరి. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరుని అనేక విధములు స్తుతించగా పరమేశ్వరుడు ఇట్లు పలికెను.
మహాముని, మీ భక్తికి ఎంతో సంతసించినారము. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించినది. మీ నిష్కళంక భక్తికి మెచ్చి మీ కోరికలను తీర్చగా వచ్చాం. కాన మీ అభీష్టం నెరిగించుము అని పలికెను. అంత మృకండు నమస్కరించి, మహాదేవా, తల్లి అన్నపూర్ణ, ఇదే మా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సలక్షణవతి సౌందర్య సుకుమారవతి అగు పత్ని లభించినందున నేను మిమ్మల్ని ధ్యానించుచు ఆమెతో సంసార సుఖం అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనా మాకు సంతానం కలుగునందున కుంగి కృషించుచున్నాము. సంతానం లేని వారికి ఉత్తమగతులు లేవు కదా. మాకు పుత్ర సంతానం ప్రసాదించ వేడుకొంచున్నాము అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు. మృకండుని దీనాలాపం ఆలకించి త్రినేత్రుడు ఇట్లు పలికెను. మునిసత్తమా, నీ మనోభిష్టం నెరవేరగలదు. కానీ ఒక్క నియమం ఉంది. బతికి ఉన్నంత వరకు వైధవ్యంతో ఉండు పుత్రిక కావలేనా, లేక అల్పాయుష్కుడకు పుత్రుడు కావలునా అని ప్రశ్నించెను. మృకండునికి ఆశ్చర్యం కలిగెను. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చెను. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షింపనించితివా? నాకు జ్ఞానోదయమైంది. మొదలు నేటి వరకు మీ ధ్యానమునే సలుపుచూ సేవించుచున్న నాకు ఏం చెప్పవలనో తోచుకున్నది. అయినను కలకాలము వైధవ్యంతో కృంగి కృషించే పుత్రిక కన్నా అల్పాయుష్కుడకు పుత్రరత్నంనే ప్రసాదించుడు అని నుడివెను. అటులనే అగుకాక అని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యెను. పరమేశ్వరానుగ్రహమున ఒక శుభముహూర్త కాలమున పుత్రుని కనెను. మృకండునకు పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషిసత్తములు బాలుని చూడవచ్చిరి. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి మార్కండేయుడను నామకరణం చేసి వెడలెను. ఓ దిలీప మహారాజా, పరమ పూజ్యుడును భాగవతోత్తముడును అగు మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడై సుపుత్రుణ్ణి పొందెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. 10వ అధ్యాయం సంపూర్ణం.